సీడ్స్ వాళ్ళది మళ్ళీ కొత్త రకము శ్రీరామ్ అనే వెరైటీ అండి, చూసుకోండి.
చిక్కటి కాపు చూసుకోండి.
ఇది మక్కెనవారిపాలెం, ఇది కూడా మక్కెన వెంకటేశ్వర్ల పేరు, రైతు పేరు.
ఇదిగో కొమ్మ,
కాయ సైజు చూపించమ్మా ఒకసారి, కోసి కాయ సైజు చూపించు. చూసుకోండి సైజు, కాయ సైజు.
ఇది బంగారం సెగ్మెంట్ అండి. శ్రీరామ్ అని కొత్త వెరైటీ ఇచ్చాము. శ్రీరామ్ KRIJA SEEDS వాళ్ళు శ్రీరామ్ అనే వెరైటీ ఇచ్చాము.
ఇటు
చూడండి, ఇది లేత కొంచెం అందరికంటే వెనకేసాడు, అయినా కానీ చూడండి అట్లా ఉందో. ఒక్కసారి తోట క్వాలిటీ ఫ్లవరింగ్ అది చూడండి ఒకసారి, తెల్లగా మల్లెపూల తోట ఉన్నట్టుంది. ఒకసారి ఇది చూడండి, ఇదిగోండి కాపు, ఇది చూడు చిక్కటి కాపు అండి. అసలు ఈ వెరైటీ వేసుకుంటే వైరస్ లేదు, ముందు కాపు చిక్కదనం అన్ని అన్ని విధాలుగా బాగుంది.
వాళ్ళ రేట్,
ఈరోజు డేట్ వచ్చేసరికి ఇరవై ఇరవై తొమ్మిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు. చూసుకోండి.
పేరు, రైతు పేరు మక్కెన మక్కెన వెంకటేశ్వర్లు.
శ్రీనివాస్ మక్కెన వెంకటేశ్వర్లు.
ఇది హైవే కానుకోలేనండి చేను కూడా, ఇది కూడా.
ఇది ఏసీ పాత ఓల్డ్ ఏసీ ఎదురు కొంచెం పక్కగా ఉంటుంది. ఇదిగోండి,
ఇది
ఇదిగో మల్లేశ్వర దగ్గర
ఒక్క నిమిషం పట్టుకోమ్మా, తిప్పు తిప్పు చెట్టు చూపు.
చెట్టు మొత్తం చూపించండి సార్.
కింద ఇంకొక మండో చూడు, అది ఎట్టగా ఉంది
KRIJA SEEDS వాళ్ళది శ్రీరామ్ అనే వెరైటీ అండి. ఇది కొత్త వెరైటీ బంగారం సెగ్మెంట్లో.
చూసుకోండి. ఇంకా ఫ్లవరింగ్ కానీ ఇదంతా నెంబర్ వన్గా ఉంది. ఇదిగోండి, ఇదిగో
ఇదిగోండి చూపించండి సరిపోండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇదిగోండి, ఇది ఇది అది అది అదంటే ఒకసారి చూపించు.
ఒకసారి చూడండి, ఇదిగోండి. అసలు చెట్లు అసలు మామూలుగా లేవండి, కాపు చిక్కటి కాపు అండి ఇది. చూడండి మళ్ళీ సార్ తిప్పి మళ్ళీ సార్.
ఇటు చూస్తున్నా, ఇట్లా
అదిగో
ఇదిగో ఇదిగో ఒక్క నిమిషం ఇట్లా. అది అది
ఇదిగో
KRIJA SEEDS వాళ్ళది శ్రీరామ్. ఇట్లా ఇట్లా
ఇదిగోండి.
ఇదిగో
అసలు లేత తోట అండి ఇది, అయినా కానీ పిచ్చి పిచ్చి కాసింది చూడండి.
ఇదిగో.
అసలు ఫుల్ అసలు నల్లి అన్న మాట లేదు. నేను ఎప్పుడో అమాస పున్నానికి ఒకసారి మందు కొట్టేవాడిని నేను కూడా.
ఓకే, అటు చూపించు, అటు చూపించు.
చూడండి,
ఇంత కాపు పెట్టుకొని సైజు మంచి సైజు వచ్చింది చూడు, చూడు సైజు చూసుకో.
ఇది సైజ్ చూపింది మళ్ళీ సార్ ఒకసారి చూడండి. అసలు దగ్గరగా చూపిస్తాను కాయ కూడా ఒకసారి సైజ్ చూపి మళ్ళీ సార్.
శ్రీరామ్
శ్రీరామ్ అనే వెరైటీ అండి, KRIJA SEEDS వాళ్ళది శ్రీరామ్ అనే వెరైటీ.
వెంకటేశ్వర్లు.
మక్కెన వెంకటేశ్వర్లు గారిది, కొమ్మాలపాడు విలేజ్, మక్కినవారిపాలెం అయింది.
కొంచెం ముందు పోయే కొద్దీ ఇంకా బాగుంది.
చూడండి, అడ్డు తిప్పు మళ్ళీ సార్. బో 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 కాపు ఎక్సలెంట్ వెరైటీ అండి అసలు. ఇది ఇది అసలు ఎంత దిగుబడి రమ్మంటే అంత దిగుబడి వచ్చిందండి. ఆ చిక్కదనానికి, ఆ కాయ బరువుకి, కాయ కూడా గింజ శాతం పిచ్చండి దీంట్లో. ఒకసారి క్వాలిటీ చూడండి,
Thank you.
చూడండి. అబ్బా బాబా బాబా క్వాలిటీ చూస్తుంటే ముచ్చటేస్తుందండి అసలు. చూడండి, అదిగో ఇగో ఇదిగో చూడండి, అదిగో లేపు మళ్ళీ అసలు ఆ చెట్టు లేపు భుజమని, అదిగో చూడండి. బాబా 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 ఆనా ఇదిగోండి. ఒక్కసారి విజిట్ ఎవరైనా చేయాలనుకుంటే మా నెంబర్లు ఇస్తాం గ్రూప్లో, ఫోన్ చేయండి. తోట దగ్గరికి వెళ్ళి చూపించి మేము మీకు నీట్గా తోట చూపించి జెన్యునా కాదా అనేది చెక్ చేసుకొని మీరు వేసుకోండి రైతులు. Thank you.